ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్. దీపావళి నుంచే ఉచిత సిలిండర్ అర్హులు, మార్గదర్శకాలు ఇవే. ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్. దీపావళి నుంచే ఉచిత సిలిండర్ అర్హులు, మార్గదర్శకాలు ఇవే. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాకముందు చేసిన సూపర్ సిక్స్ వాగ్దానాలలో భాగంగా సంకీర్ణ ప్రభుత్వం తన ఎన్నికల వాగ్దానాలలో మరొకటి నెరవేర్చడానికి గణనీయమైన చర్యలు తీసుకుంటోంది. ఈ హామీలలో ఇప్పటికే అమలు చేయబడినది పింఛను మొత్తాన్ని రూపాయలు నాలుగు వేలు మాత్రమే. ఇప్పుడు ఏపీ సీఎం అధినేత ఎన్ చంద్రబాబు నాయుడు ఎన్ చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో చేసిన కీలక వాగ్దానమైన అర్హులైన ఇళ్లకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని ప్రభుత్వం నిబద్ధతతో ముందుకు సాగుతోంది. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం దీపావళి నాటికి ప్రారంభించబడుతుందని భావిస్తున్నారు. పెరుగుతున్న ఇంధన ఖర్చులతో పోరాడుతున్న కుటుంబాలకు చాలా అవసరమైన ఉపశమనాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్రంలోని ఇళ్లకు ఏటా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో ఈ చొరవ ప్రధానాంశం. ఈ వాగ్దానం ఓటర్లకు చేసిన సూపర్ సిక్స్ వాగ్దానాలలో భాగం. ఇందులో ఆంధ్రప్రదేశ్లోని ప్రజల జీవన నాణ్యతను మెరుగుపరిచే లక్ష్యంతో చర్యలు ఉన్నాయి. పథకం కోసం ప్రణాళిక మరియు బడ్జెట్. ఈ ప్రతిష్టాత్మక పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను సిద్ధం చేసేందుకు విద్యుత్ సరఫరా శాఖ కసరత్తు చేస్తోంది. అంచనాల ప్రకారం రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల వంట గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. భారతదేశంలోని వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సాధారణ అర్హత ప్రమాణం తెల్ల రేషన్ కార్డులను కలిగి ఉన్న గృహాలకు ఉచిత గ్యాస్ సిలిండర్లను అందించడంపై ఈ పథకం దృష్టి ఉంది. ఈ డెమోగ్రాఫిక్ కోసం పూర్తిగా అమలు చేయబడితే పథకం వ్యయం రూపాయలు ఒక కుటుంబానికి సంవత్సరానికి మూడు వేల ఆరు వందల నలభై. దీపం యోజన. దీపం మరియు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పిఎంయువై వంటి ప్రభుత్వ పథకాల కింద గ్యాస్ కనెక్షన్లు తీసుకున్న కుటుంబాలకు డెబ్బై ఐదు లక్షల కుటుంబాలకు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేయడానికి సుమారుగా రూపాయలు ఏటా ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు కోట్లు. ప్రభుత్వ సిఫార్సులు మరియు సబ్సిడీ అభ్యర్థనలు అమలులో ముందుకు వెళ్లేందుకు పౌర సరఫరాల శాఖ సమర్పించిన నివేదికను మంత్రుల కమిటీ సమీక్షిస్తుంది. ఈ నివేదికలో స్కీమ్ను రూపొందించడానికి వివరణాత్మక లెక్కలు మరియు లాజిస్టికల్ ప్లాన్లు ఉన్నాయి. వారి పరిశోధనల ఆధారంగా కమిటీ దాని అమలు కోసం ప్రభుత్వానికి అధికారిక సిఫార్సులు చేస్తుంది. మేనిఫెస్టో ప్రకారం అర్హత ఉన్న ప్రతి ఇంటికి సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు అందుతాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక్క గ్యాస్ సిలిండర్ మార్కెట్ ధర రూపాయలు ఎనిమిది వందల ఇరవై ఐదు ఇది రాష్ట్ర ప్రభుత్వానికి గణనీయమైన ఆర్థిక నిబద్ధతగా అనువదిస్తుంది. మొత్తంగా ఈ పథకాన్ని అన్ని అర్హత కలిగిన కుటుంబాలకు విస్తరించినట్లయితే సుమారు ఒకటి పాయింట్ నాలుగు ఏడు కోట్ల కుటుంబాలు దీని నుండి ప్రయోజనం పొందుతాయి. అదనంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారాన్ని తగ్గించడానికి సీఎం చంద్రబాబు నాయుడు క్రియాశీలక చర్యలు చేపట్టారు. లక్ష రూపాయలు సబ్సిడీ ఇవ్వాలని కోరుతూ ఇటీవల కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. ఉజ్వల పథకం కింద ఉన్న గ్యాస్ కనెక్షన్లకు సిలిండర్కు మూడు వందల రూపాయలు. కేంద్ర ప్రభుత్వం ఈ సబ్సిడీ అభ్యర్థనకు అంగీకరిస్తే అది ఆంధ్రప్రదేశ్పై ఆర్థిక ఒత్తిడిని గణనీయంగా తగ్గించగలదు. ముఖ్యంగా ప్రస్తుతం రాష్ట్ర సంక్షేమ నెట్వర్క్లో భాగమైన అరవై ఐదు లక్షల ఉజ్వల మరియు దీపం కనెక్షన్లకు. కేంద్రం రాష్ట్ర ఆర్థిక సహకారం. ఈ పథకం యొక్క విజయం ఎక్కువగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల మధ్య సహకారంపై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం తొమ్మిది పాయింట్ ఏడు సున్నా లక్షల ఉజ్వల వినియోగదారుల కోసం కేంద్ర ప్రభుత్వం రూపాయలు సంవత్సరానికి పన్నెండు సిలిండర్ల వరకు సిలిండర్కు మూడు వందలు సబ్సిడీ. అంటే ఈ వినియోగదారులు కేవలం రూపాయలు సబ్సిడీని మాత్రమే చెల్లించాలి. సిలిండర్కు ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. ప్రతి ఇంటికి మూడు ఉచిత సిలిండర్లు అందిస్తామన్న ఎన్నికల వాగ్దానాన్ని నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా రూపాయలు సంవత్సరానికి నూట యాభై మూడు కోట్లు. దీపం వంటి పథకాల కింద అందించిన అరవై ఐదు లక్షల కనెక్షన్ల కోసం రాష్ట్రం సుమారు రూపాయలు ఒక వెయ్యి ఆరు వందల పది కోట్లు, ఒక్కో సిలిండర్ ధర రూపాయలు ఎనిమిది వందల ఇరవై ఐదు. ఇంత ముఖ్యమైన ఆర్థిక వ్యయంతో రాష్ట్ర ప్రభుత్వం రాబోయే వారంలో పథకం అమలు కోసం మార్గదర్శకాలను ఖరారు చేయడానికి సిద్ధంగా ఉంది. తీర్మానం. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం గృహాలపై ఆర్థిక భారాన్ని తగ్గించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క విస్తృత నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ఈ చర్య తక్కువదాయ కుటుంబాలకు, ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డులను కలిగి ఉన్నవారికి గణనీయమైన ఉపశమనం కలిగిస్తుందని భావిస్తున్నారు. విజయవంతంగా అమలు చేస్తే ఇది ముఖ్యమైన ఎన్నికల వాగ్దానాన్ని నెరవేర్చడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది పౌరులకు స్పష్టమైన ప్రయోజనాలను అందిస్తుంది. దీపావళి సమీపిస్తున్నందున ఈ పథకం ప్రారంభించడం దాని ప్రజల సంక్షేమాన్ని మెరుగుపరచడానికి ప్రభుత్వ ప్రయత్నాలలో ఒక ప్రధాన మైలురాయి అవుతుంది. కేటగరీస్.